నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విదేశాల్లోని IT నిపుణుల్లో 30% మన తెలుగు వాళ్లే. నాలెడ్జ్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. సీఎం చంద్రబాబు ప్రకటన. ఏపీలో వేగంగా జాతీయ రహదారుల అభివృద్ధి. 1000 కోట్లతో 18 ఓవర్ బ్రిడ్జిల నిర్మాణం. లోక్సభలో స్పష్టం చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. నాబార్డు హబ్గా ఏపీ తయారవుతుందని సీఎం చంద్రబాబు తెలిపారు. IT, knowledge ఎకనామీలో యువత సమర్థులుగా మారుతున్నారని చెప్పారు. విదేశాల్లోని మన దేశ IT నిపుణుల్లో 30% తెలుగువారేనని తెలిపారు. విశాఖపట్నంలో ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కడైనా సాంకేతికపైనే చర్చ జరుగుతోంది. దీంతో అనేక నూతన మార్పులు వస్తున్నాయి. జీవితంలో అది ఓ భాగంగా మారింది. భారత్లో ఆధార్ సాంకేతికత అనుసంధానంతో అన్ని వివరాలు తెలుస్తున్నాయి. 1995లో తొలిసారి సీఎం అయ్యాక హైదరాబాద్లో IT రంగం అభివృద్ధికి కృషి చేశా. పీపీపీ పద్ధతిలో హైటెక్ సిటీని నిర్మించాం. ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో పనులు జరిగేవి. కొత్తగా P4 విధానం తీసుకువస్తున్నాం. ఇక నుంచి ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు భాగస్వామ్యం విధానంతో ముందుకు వెళ్తామని చంద్రబాబు తెలిపారు.
If all of us, I want to make Andhra Pradesh is a knowledge hub. Because of all these things, historical information is we are having on cloud. Artificial intelligence is mature. Real-time information you can collect real-time with various devices. One is cell phone. You can go to the field, you can check there is a pest. Immediately one SMS message or one WhatsApp message, drone will come. It will detect pest exactly and application of pesticides with precision. These are all happening today. Night times, you have to program drone, you may not do it. So we are having CCTV cameras. It is watching continuously, information is coming. So surveillance automatically we can do. Then drone at any time, we can send any remote area, not one use case, any use cases, number of use cases. Even medicines, transportation, or analytics, or real-time application, all these things you can do it. IoT is <clears throat> Medical devices are coming today, I am seeing. Not one application. One is preventive health, one is monitoring health, one is whenever there is a need, at that time you can go for cure. With all these combinations, you can reduce medical cost drastically. These are all various advantages we are having. So, Government of Andhra Pradesh also thinking very seriously.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ నివాళులర్పించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్పాన్ని తమ హయాంలో ఏర్పాటు చేసిన విషయాన్ని వైఎస్ జగన్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏపీలో జాతీయ రహదారులపై 1046 కోట్ల నిధులతో చేపట్టిన 18 ఫ్లైఓవర్ల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయని కేంద్ర రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. లోక్సభలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అడిగిన ప్రశ్నకి మంత్రి సమాధానం ఇచ్చారు. NH 216Aపై మోరంపూడి, జొన్నాడ, ఉండ్రాజవరం జంక్షన్, తేతలి, కైకరం వద్ద నిర్మిస్తున్న 5 వంతెనలు 2025 ఏప్రిల్ 2 నాటికి పూర్తవుతాయి. NH 16 పై గొలగమూడి జంక్షన్, నెల్లూరు టీ జంక్షన్ల వద్ద నిర్మిస్తున్న 2 వంతెనలు 2025 సెప్టెంబర్ 11కి విశాఖపట్నం ఎయిర్పోర్టు జంక్షన్ వద్ద నిర్మిస్తున్న ఫ్లైఓవర్ 2025 ఫిబ్రవరి 15కి గుంటూరు మిర్చియార్డు వద్ద నిర్మిస్తున్న వంతెన జనవరి 6వ తేదీ కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలియజేశారు. NH 16 పై Naguluppalapadu growth centre Rajulapalem junction వద్ద తలపెట్టిన వంతెనల నిర్మాణానికి అనుమతి లేఖలు ఇచ్చాం. ఇదే హైవేలో Rajupalem cross road, Jonnatali cross road, Chevvuru cross road, Ranasthalam town portion తో పాటు NH 44 పై కియా వద్ద తలపెట్టిన ఫ్లైఓవర్ల నిర్మాణాలకి బిడ్లు పిలిచాం. NH 16 లో Sri City 0 point Chillakur centre వద్ద తలపెట్టిన ఫ్లైఓవర్ నిర్మాణాలకి బిడ్డు పిలవాలని ఉందని గడ్కరీ తెలిపారు.
कोशिश कर रहा हूं, पर दो चीजों जिनके पूरी सफलता नहीं, प्लांटेशन और रोड सेफ्टी। तो प्लांटेशन में प्रॉब्लम यह है कि अभी हमने ये जो राजमुंद्री करके अपना आंध्र प्रदेश का एक डिस्ट्रिक्ट है, वहां बहुत अच्छी अच्छी नर्सरी है। हाँ, yes, you from that. तो मैंने नियम किया कि 3 मीटर का ही पेड़ लगना चाहिए एनएच पर। तो इनके यहाँ के नर्सरी के पूरे पेड़ खत्म हो गए, क्योंकि अब वो मिले नहीं। अभी नर्सरी भी खोल रहे हैं। और इकोलॉजी एंड एनवायरनमेंट के लिए हमारी कटिबद्धता है। और मैं ये कंस्ट्रक्शन में काम करते हुए अब मैं समझ गया हूं कि झाड़ पेड़ को काटना ठीक नहीं है। और इसलिए सुप्रीम कोर्ट ने चार धाम के प्रोजेक्ट में हमें परमिशन दी है और हम कोर्ट में मामला जीत गए बद्रीनाथ, केदारनाथ, गंगोत्री, यमुनोत्री को जोड़ने के लिए। <clears throat> फिर भी हमने निर्णय किया कि हम देश में 1000 कॉन्ट्रैक्टर ऐसे तैयार करेंगे जो केवल ट्रांसप्लांटेशन का काम कर सकते हैं। हम पेड़ तोड़ेंगे नहीं, हम ट्रांसप्लांट करेंगे।
अध्यक्ष महाराज, आपको कभी समय मिलेगा तो हम एक स्टेट ऑफ आर्ट प्रोजेक्ट एक एयरपोर्ट के पीछे द्वारका एक्सप्रेस हाईवे कर रहे हैं सर। 30,000 करोड़ का प्रोजेक्ट है 10 किलोमीटर में, और वो जो प्रोजेक्ट है वहां हमने 12,000 ट्री को, मैंने आग्रह से कहा नहीं तोड़ना, ट्रांसप्लांट सक्सेसफुली किया है। इसमें अलग अलग प्रकार की टेक्नोलॉजी है और निश्चित रूप से इस देश में 1000 कॉन्ट्रैक्टर ऐसे तैयार करेंगे, पर पेड़ उनको पैसा देंगे और इसके बाद पेड़ काटेंगे नहीं, ट्रांसप्लांट करेंगे। यही कोशिश हम करेंगे, ये मैं आपको बताना चाहता हूं। सर, एक बात रोड सेफ्टी की है, मुझे आपका भी सहयोग चाहिए। बहुत दिनों में आप लोगों ने भी उल्लेख किया कि वर्ल्ड में जाने के बाद 11% वर्ल्ड के एक्सीडेंट कहां होते हैं, तो हिंदुस्तान में होते हैं। मरने वाले लोग ज्यादा कहां है, तो हिंदुस्तान में। 5 लाख एक्सीडेंट होते, 1.5 लाख लोगों की मौतें होती है। आप मुझे बताइए, 3 लाख लोग दिव्यांग बन जाते हैं, हाथ पैर टूट जाते हैं, 3% जीडीपी का नुकसान होता है।
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు తెలిపారు. కైకలూరులోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ 68వ వర్ధంతి ఈ రోజు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడారు.
జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఈ కార్యక్రమం మీరు హామీలు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినట్టు హామీలు ఈ పథకం ఎందుకు అమలు చేయలేదంటే కేసులు పెడుతున్నారు. ఈ పథకం మాకు రాలేదంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన, ఈ పాలన ఏమిటి అని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మరి అదే ఆ మహానుభావుడు ఈ రోజున ఉంటే ఈ ప్రభుత్వాన్ని ఏం చేసేవాడో, ఈ ప్రభుత్వ అధినేతలకు ఎలా బుద్ధి చెప్పేవాడు ఆ మహానుభావుడు ఉంటే చెప్పేవాడు. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆయన చనిపోయి 68 సంవత్సరాలు. ఇవాళ ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాలు ఏం చేయాలో దిక్కుతోసని పరిస్థితిలో ఉన్నారు.
ఎన్నికల ముందు అయితే హత్యాస చూపించి ఓట్లు దండుకున్నారు. అదే పథకాలు మీరు చెప్పినవి ఎందుకు అమలు
పూజ్యులు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు మన డిఎన్ఆర్ గారికి, అలాగే స్థానికంగా వచ్చిన మన నాయకులందరికీ ధన్యవాదాలండి. అంబేద్కర్ గారు తన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చి కష్టపడి ఉన్నత చదువులు చదివి విదేశీ విద్యను అభ్యసించి ఈ రాష్ట్రంలో అంటరానితనాన్ని నిర్మూలించాలి, ఈ యొక్క కులమతాలని అతీతంగా ప్రజలందరినీ సంఘటితం చేసి ప్రజలకి ఒక మార్గనిర్దేశం చేసి రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని రచించడానికి ఎంతో ఆయన జీవితాన్ని త్యాగం చేసి మనకి ఈ రోజున మనం ఈ
వర్ధంతి సందర్భంగా విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, అలాగే సర్పంచులకు, ఉప సర్పంచులకు, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు డిఎన్ఆర్ గారికి, మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 68వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం ఈ ఏర్పాటు చేసిన డిఎన్ఆర్ గారికి ముందుగా ఆయనకి మనల్ని అందరినీ అలర్ట్ చేసి గుర్తు చేసుకోవడానికి పిలిపించిన ఆయనకి ముందుగా ధన్యవాదాలు ఆయనకి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన కనుక గుర్తు చేయకుండా ఉంటే నాకు నిన్న ఇవాళ డిసెంబర్ 6వ తారీఖు అన్న సంగతి గుర్తులేదు నాకు. నిజంగా మరి ఆయన ఈ విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకుని అందరినీ పిలిపించి ఈ వర్ధంతి కార్యక్రమం.
ఏలూరు నగరంలో పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద ఈ రోజు 62వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు జిల్లా ఎస్పీ కె శివప్రతాప్ కిషోర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా Eluru range DIG GVG Ashok Kumar, SP Pratap Sivakishore కి Eluru home guards organisation RI Pavan Kumar అందించి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా హోంగార్డ్స్ గౌరవ వందనం సమర్పించి కవాతును ప్రదర్శించారు. ఎస్పీ మాట్లాడుతూ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
24లో భాగంగా ఈనాటి కార్యక్రమానికి వారికి కూడా అదేవిధంగా SB1 CA Nageswararao గారికి, SB2 ప్రదర్శన కనబరిచారు. వీరికి అద్భుతమైనటువంటి బ్యాండ్ ట్రూప్ వారు కూడా అద్భుతంగా చేశారు. మరియు కార్యక్రమంలో తదుపరి భాగాన్ని ఆర్ఏ వారిని.
15%, అదేవిధంగా ఏపీఎస్పీ కానిస్టేబుల్ 20% రిజర్వేషన్ జరుగుతుంది సార్.
ముఖ్యంగా సార్ చార్జ్ తీసుకున్న వెంటనే హోంగార్డ్ ఆర్గనైజేషన్ ఉన్న ముఖ్య సభ్యులతో వారి యొక్క దర్బార్ కండక్ట్ చేశారు సార్. కండక్ట్ చేసిన అతి తక్కువ కాలంలో.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా రేపు ప్రభుత్వ పాఠశాలలు పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే సమావేశాలను పండుగ వాతావరణంలో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఏలూరులోని కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించారు.
అండ్ మనకు
వీక్నెసెస్, నెసెసిటీస్ కూడా అసెస్ చేసుకొని అవి కూడా మన ఎస్ఎంసి పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని డిస్కస్ చేసుకొని అది కూడా రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని ఇంకా అలాంటి స్కూల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి కావాలో అది ముందుకు తీసుకెళ్ళబోతున్నాము. సో ఇవన్నీ రేపు జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏదంటే all the parents of the government schools students, so దయచేసి అందరూ 100% పార్టిసిపేషన్ ఇవ్వాలి, అందరూ రావాలి. ఒక సెలబ్రేషన్ మోడ్లో రేపు ఇది మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా లో కాస్ట్లో మన పిల్లలే తయారు చేసేసి వాళ్ళ పేరెంట్స్ ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. చాలా బ్యూటిఫుల్ ఇన్విటేషన్స్ వచ్చాయి. సో ఇన్విటేషన్స్ నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకొని డెకరేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్కి హెచ్పిసి కార్డ్స్ రాసుకోవడం నుంచి, అది కాకుండా మనం మన జిల్లాలో ఒక 36 స్కూల్స్కి మనం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం. వేరే స్క్రీనింగ్ is done, అక్కడికి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబడుతుంది. సో పిల్లవాడు ఒక ఫిజికల్ హెల్త్ స్టేటస్ కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాము, ఒక హెల్త్ కార్డ్ స్క్రీనింగ్ అయిన స్కూల్స్లో ఒక 36 స్కూల్స్లో హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తాము. సో ఇవన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Zilla Parishad high school, ఎందుకంటే మన చిల్డ్రన్ హోమ్ ఒకటి ఉంది, దాంట్లో అరౌండ్ 17 గర్ల్ చిల్డ్రన్స్ are there. ఆ పిల్లలకు నేనే కస్టోడియన్ అవుతాను కాబట్టి యాజ్ అ పేరెంట్గా I'm going to attend in that school to find out where they are standing in the academic progress.
పేరెంట్స్కి ఇవన్నీ తెలియాలి. ఇదంతా కూడా ఏంటంటే లెర్నింగ్ అవుట్కమ్ బాగా పెంచాలని, అంటే ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతోనే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా పంపించారు. అదేవిధంగా పిల్లల హెల్త్ కార్డులు కూడా మనం డిఎంహెచ్ఓ సహకారంతో అన్ని స్కూళ్ళల్లో కూడాను వాళ్ళకి హెల్త్ కార్డులు ప్రిపేర్ అయ్యాయి, ఆ స్కూల్స్కి వెళ్తున్నాయి. అదేవిధంగా రేపు మనకు మెనూ కూడా సాటర్డే మెనూ ఏదైతే ఉందో వైట్ రైస్, అంటే మామూలుగా గ్రీన్ లీవ్స్ రైస్ చేస్తారు, దాని బదులు వైట్ రైస్, పప్పు కానీ పప్పు చారు కానీ, గ్రీన్ చిక్కీ, రాగి జావా, లోకల్గా దొరికేటువంటి వెజిటబుల్ కర్రీ కూడా చేయమని పొద్దున వచ్చింది. ఆ విధంగా పొద్దున 9 o'clock నుంచి స్టార్ట్ అయ్యి వెల్కమ్తో స్టార్ట్ అయ్యి తర్వాత మదర్స్కి అయితే రంగోలీ, ఫాదర్స్కి అయితేనేమో టగ్ ఆఫ్ వారు అవి పెట్టి 12:45కి మధ్యాహ్న భోజనం కార్యక్రమంతో రోజు యాజ్ యూజువల్గా సాటర్డే పెట్టే భోజనంతో స్వీట్ పొంగల్తో సహా అన్నీ అవే చేయమన్నారు. దానికి సంబంధించి మనం స్కూల్ వాళ్ళందరికీ చెప్పాము. ఎందుకంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి దానికి సరిపడా మెనూ అదంతా ఎస్టిమేషన్ చేసుకుని ఎటువంటి అంటే తల్లిదండ్రులే ఇప్పుడు మనకు వాళ్ళే అతిథులు, పేరెంట్సే అతిథులు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకోవాలని చెప్పి మనము చెప్పాము. అదేవిధంగా మాకు మన
ఏలూరు జిల్లా చింతలపూడి నగర పంచాయతీలో సొంగ రోషన్ కుమార్ పుట్ట మహేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ రోజు చింతలపూడిలోని పాత బస్టాండ్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి కూటమి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా పాత బస్టాండ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణ్ గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులు తోట నారాయణరావు గారు, అదేవిధంగా జనసేన నాయకులు వీరమేట తుమ్మిశెట్టి భారతి గారు, అదేవిధంగా తిరుమల్లి రామారావు గారు, తాటాపురావు గారు కూడా పూలమాల వేసి నివాళులర్పించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఉపాధ్యక్షులు కమ్మ రమేష్ గారు, అదేవిధంగా ఈశ్వరం గారు.
జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ.
అసమానతలు లేని సమాజం కోసం అనునిత్యం పరితపించిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఏలూరు శాంతినగర్లోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యాలయం సిబ్బంది అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. యొక్క 68వ వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఆదర్శనీయులు, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ ఎంపీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ప్రతి వారి హృదయాల్లో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించిన పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి యొక్క కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం చాలా శుభ సందర్భంగా భావిస్తున్నాం. ఎందుకంటే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికే వన్నె తెచ్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి.
ఆయన ఆ రోజున చదివిన చదువుకి కుటుంబం గురించి ఆలోచించుకోకుండా ఈ భారతదేశాన్ని ఉద్ధరించాలని ఏకైక ఉద్దేశంతో ఆనాడు భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, సంపదను అంతటిని కూడా బ్రిటిష్ వారు దోసుకెళ్తున్నటువంటి తరుణంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి మహోన్నతమైన పోరాట యోధుల ద్వారా స్వతంత్ర యువక తప్పని పరిస్థితుల్లో వాడు పెట్టిన కండిషన్ ని మీరు మీ దేశాన్ని ఏ రీతిగా పరిపాలించుకోగలరు, ఇప్పటి వరకు కూడా మీకు ఒక రోడ్డు మార్గం లేదు, రైలు మార్గం లేదు, అన్నింటినీ మేము కనుక్కున్నా ఉన్నప్పుడు మరి దాన్ని ఒక డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా అంబేద్కర్ గారిని నియమించినప్పుడు మరి ఆయన దీన్ని ఒక యజ్ఞంలా భావించి 16 దేశాలు తిరిగి ఆ రోజుల్లోనే 8,17,000 కోట్ల లక్షల రూపాయలు ఖర్చు అవడం జరిగింది. ఇక్కడ ఏ వ్యవస్థను కూడా ఆయన ఇది పైన పెట్టుకోకుండా వ్యవస్థ పైన వ్యవస్థను అంచెల విధానాన్ని పెట్టి చక్కటి ప్రజాస్వామ్య గ్రంథాన్ని రచించిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి వ్యక్తి యొక్క మహోన్నతమైన వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవటం అందరూ కూడా అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ ఎంపీ లక్కపల్లి మాణిక్యాలరావు గారికి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విదేశాల్లోని IT నిపుణుల్లో 30% మన తెలుగు వాళ్లే. నాలెడ్జ్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. సీఎం చంద్రబాబు ప్రకటన. ఏపీలో వేగంగా జాతీయ రహదారుల అభివృద్ధి. 1000 కోట్లతో 18 ఓవర్ బ్రిడ్జిల నిర్మాణం. లోక్సభలో స్పష్టం చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.